ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ -5. దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను విశ్వాస సమయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీ 10:21-22. ఎవరైతే మంచి పనిని మొదలుపెట్టారో వారు ఎన్నటికీ మారరు అను సంగతి మనము గుర్తుంచుకొనవలెను. ఇంకను మన హృదయము ఆయనతో పొందిక కలిగి ఉన్నచో, ప్రాయశ్చిత్తముతో ఇంకనూ మన విశ్వాసముగాను దృఢముగానున్నచో, ఇంకనూ మన సమర్పణ నిండుగాను సంపూర్ణముగా నుండిన యెడల, అట్టి సమయంలో మన వ్యవహారాలయందు మన స్వంత చిత్తముగాక ఆయన చిత్తం మాత్రమే నెరవేర్చు కోరుదుము. అప్పుడు మనకు నిజముగా పూర్తి హామీ గల విశ్వాసముండును. ఎందుకనగా దేవుడు మారని వాడని తెలియును. ఇంకనూ మనము ఆయన వాగ్దానములు ఏర్పాట్లు యందు ఉన్నామని తెలియును. ఆయన కృపగల దైవ సహాయములన్నీ మన కొరకే అభ్యసించబడుచున్నదని తెలియును. ఇది విశ్వాసమునందు పూర్తి హామీ, ప్రభునందు పూర్తి నమ్మకము కలిగి ఉండుట. హెబ్రీ 9:11-15, రీప్రింట్ నంబర్ 2643.
నమస్కారం. ఈరోజు మన లోతైన పరిశీలనలో ఆ విశ్వాసం యొక్క పూర్తి నిశ్చయత అనే ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం.
అవును.
దీనికోసం మనం హెబ్రీయులు 10:21, 22 వచనాలు, మరి దానిపై వచ్చిన ఒక వ్యాఖ్యానం, అంటే డైలీ హెవెన్లీ మానా నవంబర్ 5వ తేదీది, దాన్ని చూస్తున్నాం.
మంచి ఆధారం.
కదా. సరే, దీని కొంచెం విడమర్చి చూస్తే మూలపాఠం ఏమంటోందంటే, దేవుని గృహంపై మనకొక గొప్ప యాజకుడు, అంటే ప్రధాన యాజకుడు ఉన్నాడు కాబట్టి మనం నిజమైన హృదయంతో ఆ విశ్వాసం యొక్క పూర్తి నిశ్చయతతో దేవుణ్ణి సమీపించవచ్చు అని.
ఉన్నాడు కాబట్టి అవును. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, చూడండి, ఈ భాగం మన హృదయం ఎలా ఉంది అంటే మన హృదయ స్థితికి ఇంకా మనం అనుభవించే ఆ విశ్వాస నిశ్చయత స్థాయికి మధ్య ఒక బలమైన సంబంధం ఉందని సూచిస్తోందనమాట.
అవును.
ఈ లోతైన పరిశీలనలో మన లక్ష్యం ఏంటంటే, అసలు ఈ పూర్తి నిశ్చయత అంటే ఏమిటి? మరి ఈ మూలం ప్రకారం దాన్ని ఎలా పొందగలం? ఇది కేవలం నమ్మకం కంటే ఎక్కువ అనిపిస్తుంది కదా?
కరెక్ట్. ఎందుకంటే ఆ వ్యాఖ్యానం కూడా దేవుని మార్పులేని స్వభావం గురించి మాట్లాడుతుంది. అంటే దేవుడు మారడు అని నొక్కి చెబుతుంది.
అవును, అది చాలా ముఖ్యం.
అయితే ఇక్కడ నాకో ప్రశ్న. దేవుడు మారడు అంటున్నారు కదా, మరి ఆ నిశ్చయతను పొందడానికి మనలో ఏం జరగాలి? మన వైపు నుంచి ఏం కావాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఆ మార్పులేని దేవునితో మనకున్న సంబంధం గురించే ఈ వ్యాఖ్యానం వివరిస్తుంది. అంటే ఆ నిశ్చయత పొందడానికి కొన్ని షరతులు లేదా మార్గాలున్నాయని చెప్తుంది.
షరతులా? ఓకే.
అవును. మొదటిది, మన హృదయాలు దేవునితో పూర్తిగా సామరస్యంగా ఉండటం. అంటే ఆయన ఆలోచనలతో, ఆయన ఉద్దేశాలతో మనం ఏకీభవించడం అన్నమాట.
హృదయ సామరస్యం. సరే.
ఆ రెండవది, గొప్ప ప్రాయశ్చిత్తంలో మన విశ్వాసం. అది స్పష్టంగా, దృఢంగా ఉండాలి, ఎటువంటి సందేహం లేకుండా.
అంటే క్రీస్తు బలిమీద పూర్తి నమ్మకం.
కరెక్ట్. మన పాపాలు క్షమించబడ్డాయనే నమ్మకం స్థిరంగా ఉండటం. ఇక మూడవది, ఇది కూడా చాలా ముఖ్యం, మన సంపూర్ణ సమర్పణ.
సంపూర్ణ సమర్పణ.
అంటే మన జీవితాన్ని, మన ఇష్టాన్ని దాన్ని పూర్తిగా దేవునికి అప్పగించడం. మన వ్యవహారాల్లో మన కోరికలు కాదు, ఆయన చిత్తం నెరవేరాలని బలంగా కోరుకోవడం.
కాదు, ఓ, ఈ మూడు వింటుంటే హృదయ సామరస్యం, ప్రాయశ్చిత్తంలో విశ్వాసం, సంపూర్ణ సమర్పణ ఇవన్నీ చాలా వ్యక్తిగతమైనవిగా, లోతైన నిబద్ధతలా అనిపిస్తున్నాయి.
నిజమే.
మరి ఇవి ఆ పూర్తి నిశ్చయతతో ఎలా ముడిపడి ఉన్నాయంటారు?
చూడండి, ఈ షరతులు ఎందుకు ముఖ్యమంటే, ఇవి మనల్ని దేవుని దయగల సంకల్పాలు, అంటే ఆయన మన మంచి కోసం ఎలా పనిచేస్తున్నాడో, మనల్ని ఎలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడో తెలుసుకోవడానికి, అనుభవించడానికి ఒక మార్గంగా పనిచేస్తాయన్నమాట.
అనుభవించడానికా?
అవును. మన హృదయం ఆయనతో సరిగ్గా ఉన్నప్పుడు, ఆయన క్షమాపణపై మనకు పూర్తి నమ్మకం ఉండి మన జీవితాన్ని ఆయనకు అప్పగించినప్పుడు, అప్పుడు దేవుడు మన పక్షాన పనిచేస్తున్నాడు అని మనం అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతాం. ఇది కేవలం ఊహ కాదు.
అంటే తెలుసుకోవడం, నమ్మడం కాదు, తెలుసుకోవడం.
అవును, ఒక రకమైన జ్ఞానం లాంటిది.
అంటే ఈ మూలం ప్రకారం ఈ విశ్వాసం యొక్క పూర్తి నిశ్చయత అంటే కేవలం గుడ్డి నమ్మకం కాదు.
కాదు.
అది దేవుని మార్పులేని స్వభావాన్ని అర్థం చేసుకోవడం, ఆయన వాగ్దానాలు, ఆయన ఏర్పాట్లు, వీటికి మనం అనుగుణంగా ఉన్నామని, అంటే మన హృదయం, మన విశ్వాసం, మన సమర్పణ ద్వారా తెలుసుకోవడం నుంచి వచ్చే ఒక లోతైన భరోసా అన్నమాట.
అవును, మీరు సరిగా పట్టుకున్నారు. అప్పుడే ఆయన మన కోసం పనిచేస్తున్నాడని మనం తెలుసుకోగలం.
ఓకే.
ఈ లోతైన పరిశీలనలో మనం చూసిందదే. మనకొక ప్రధాన యాజకుడు ఉన్నాడు అనే నిజం, మనం పాటించాల్సిన ఈ ఆధ్యాత్మిక షరతులు, అంటే సామరస్యం, విశ్వాసం, సమర్పణ.
ఇంకా మార్పులేని దేవునిలో ఆ విశ్వాసం యొక్క పూర్తి నిశ్చయతను సాధించడం, వీటన్నిటి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని ఈ మూలం చక్కగా వివరిస్తుంది.
అంటే అంతర్గత స్థితికి దైవిక చర్యపై ఉండే నమ్మకానికి ప్రత్యక్ష సంబంధముంది.
అవును, దాదాపు ఒక జ్ఞానంతో కూడిన నమ్మకమని చెప్పవచ్చు. మన అంతర్గత ఆధ్యాత్మిక స్థితిని దైవిక చర్యపై ఉండే ఆ నిశ్చయతతో ఇది నేరుగా ముడిపెడుతుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. మార్పులేని దేవునితో అనుసంధానం కావడం ద్వారా నిశ్చయత వస్తోందని ఈ పాఠ్యం సూచిస్తోంది కదా?
అవును.
దేవుడు స్థిరంగా ఉన్నాడు, ఆయన పునాది స్థిరం. కాని ఆ అనుసంధానం కోసం మన వైపు నుంచి నిరంతర ప్రయత్నం కావాలి. హృదయాన్ని సరిచేసుకోవడం, విశ్వాసాన్ని కాపాడుకోవడం, చిత్తాన్ని సమర్పించడం. మరి ఇది అసలు విశ్వాసం యొక్క స్వభావం గురించి మనకేమి చెబుతోంది?
మంచి పాయింట్.
అది ఒక్కసారి సాధించి ఇంక వదిలేసే స్థిరమైన స్థితా, లేక నిరంతరం శ్రద్ధ పెట్టి కాపాడుకోవాల్సిన, కొనసాగించాల్సిన ఒక సజీవ సంబంధమా? ఆలోచించండి.